Hi friends, ఈరోజు పశుధన్ యాప్లో మనం ఏ నెలలో ఎన్ని ఏఐలు చేసామో, ఏ ట్యాగ్ నెంబర్తో చేసామో అన్న డేటాను డౌన్లోడ్ చేసుకోవడానికి డౌన్లోడ్ చేసుకోవడం ఎలా అన్న విషయం గురించి నేర్చుకుందాం ఈ వీడియోలో. పశుధన్ యాప్ లాగిన్ అయిన తర్వాత మిస్లేనియస్లోనికి వెళ్ళి యూజర్ యాక్టివిటీ రిపోర్ట్లోనికి వెళ్ళినట్లయితే యానిమల్ బ్రీడింగ్ సెలెక్ట్ చేసుకుని ఆర్టిఫిషియల్ సెలెక్ట్ సర్వీస్ దగ్గర ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ సెలెక్ట్ చేసుకొని మనకి ఏ మంత్ అయితే కావాలో ఆ మంత్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ సపోజ్ జనవరిలో జనవరి జనవరి ఒకటి నుండి జనవరి ఒకటి నుండి అలాగే జనవరి ముప్పై వరకు ఎన్ని ఏఐలు చేసాము, ఎన్ని ఏఐలు ఆన్లైన్ చేసాము అన్నది from date to date select చేసుకొని సెర్చ్ కొట్టినట్లయితే టోటల్ రికార్డ్స్ అనేవి ఇక్కడ మనకు కనబడతాయి. టోటల్ రికార్డ్స్లో ఇరవై ఆరు రికార్డ్స్ను మనం ఆన్లైన్ చేసాం. ఈ డేటాను ఇక్కడ ట్యాగ్ నెంబర్తో సహా విజిబుల్ అవుతుంది. డౌన్లోడ్ ఆప్షన్ టాప్ కార్నర్లో ఉన్న డౌన్లోడ్ ఆప్షన్ మనం క్లిక్ చేసినట్లయితే డేటా అనేది
రావడం జరుగుతుంది.
డౌన్లోడ్ అయిన పీడిఎఫ్ను ఓపెన్ చేసుకున్నట్లయితే ట్యాగ్ నెంబరు అలాగే ఫార్మర్ నెంబరు ఆ మంత్లో చేసిన ఏఐలన్నీ కూడా మనకు కనబడతాయి. Thank you friends.